Hello friends, welcome back to our channel. Reserve Bank of India UK నుండి 100 టన్నుల బంగారాన్ని ఇండియాలోని వాల్ట్స్కు ట్రాన్స్ఫర్ చేసినట్లు ప్రకటించింది. 1991 నుండి దేశీయ స్టాక్కు ఇంత విలువైన పసిడిని ట్రాన్స్ఫర్ చేయడం ఇదే మొదటిసారి. అందిన నివేదిక ప్రకారం లాజిస్టికల్ కారణాలు, పెద్ద నిల్వ కోసం రాబోయే నెలల్లో ఇదే మొత్తంలో బంగారాన్ని దేశంలోకి తీసుకురావచ్చు. తాజా సమాచారం ప్రకారం మార్చి చివరి నాటికి ఆర్బీఐ వద్ద 822.1 టన్నుల బంగారం ఉంది. 413.8 టన్నుల విదేశాలలో నిల్వ చేసింది. తాజాగా సంవత్సరాలలో గత ఆర్థిక సంవత్సరంలోని 27.5 టన్నులు కలిపి బంగారం కొనుగోలు చేసిన సెంట్రల్ బ్యాంకులలో ఆర్బీఐ కూడా ఉంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా సెంట్రల్ బ్యాంకులకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ ఒక ప్రైమరీ స్టోర్ హౌస్గా పనిచేస్తుంది. స్వాతంత్ర్యానికి ముందు రోజుల నుండి భారతదేశం కొంత బంగారాన్ని లండన్లో నిల్వ చేయబడ్డాయి. ఆర్బీఐ కొన్నేళ్ల క్రితం స్వాతంత్ర్యానికి ముందు రోజుల నుండి భారతదేశం కొంత బంగారాన్ని లండన్లో నిల్వ చేయబడ్డాయి. ఆర్బీఐ కొన్నేళ్ల క్రితం బంగారాన్ని కొనడం ప్రారంభించింది. అయితే దానిని ఎక్కడ నిల్వ చేయాలనే దానిపై సమీక్షించాలని నిర్ణయించింది. ఇది ఎప్పటికప్పుడు జరుగుతుంది. ఓవర్సీస్లో స్టాక్ పెరిగిపోతున్నందున కొంత బంగారాన్ని భారత్కు తీసుకురావాలని నిర్ణయించారు అని ఒక అధికారి నివేదికలో పేర్కొన్నారు. చాలామంది భారతీయులకు బంగారంపై ఒక ఎమోషనల్ వాల్యూ ఉంటుంది. ప్రత్యేకించి 1991లో పేమెంట్స్ బ్యాలెన్స్ సంక్షోభాన్ని పరిష్కరించడానికి ప్రభుత్వం బంగారాన్ని తాకట్టు పెట్టింది. ఆర్బీఐ సుమారు 15 సంవత్సరాల క్రితం అంతర్జాతీయ ద్రవ్య నిధి నుండి 200 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. సెంట్రల్ బ్యాంక్ ఇటీవలి సంవత్సరాలలో కొనసాగుతున్న కొనుగోళ్ల ద్వారా బంగారం నిల్వలను క్రమంగా పెంచుకుంది. 100 టన్నుల బంగారాన్ని రవాణా చేయడం మార్చి చివరి నాటికి దేశం మొత్తం స్టాక్లో దాదాపు నాలుగవ వంతు. ఇది నెలల తరబడి ఖచ్చితమైన ప్రణాళిక, ఇంకా ఖచ్చితమైన అమలు అవసరమయ్యే భారీ లాజిస్టికల్ పనిగా తెలిపింది. నివేదిక ప్రకారం ఈ ఆపరేషన్లో ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆర్బీఐ అండ్ స్థానిక అధికారులతో సహా అనేక ఇతర ప్రభుత్వ ఏజెన్సీల మధ్య సన్నిహిత సమన్వయం ఉంటుంది. భారీ మొత్తంలో బంగారాన్ని రవాణా చేయడానికి ప్రత్యేక విమానం ఉపయోగించబడుతుందని, దానితో పాటు భద్రతా ఏర్పాట్లు కూడా ఉంటాయని చెప్పారు. ఈ చర్య బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కు చెల్లించే నిల్వ ఖర్చులలో కొంత భాగాన్ని ఆదా చేయడంలో ఆర్బీఐకి సహాయపడుతుంది. అయితే ఈ సేవింగ్స్ పెద్దగా లేవు. భారతదేశంలో ముంబైలోని మింట్ రోడ్లో ఆర్బీఐ పాత ఆఫీస్ భవనం, నాగ్పూర్లోని ఖజానాలలో ఈ బంగారం నిల్వ చేయబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.